Hello everyone, welcome back ishavickyschannel. ఈ రోజు రెసిపీ Ravva Kesari. జస్ట్ 15 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. అట్ the same time ఈ రవ్వ కేసరిని ఫెస్టివల్స్కి naivedyam పెట్టడానికి మనం తక్కువ టైంలో క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అట్ the same time మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే జస్ట్ 15 మినిట్స్లో అలా ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నోట్లో వేసుకోగానే కరిగిపోయే ఈ రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? వచ్చేయండి. ఇలా ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసి దానిలోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కిస్మిస్ అండ్ జీడిపప్పును యాడ్ చేశాను. మీకు ఇష్టమైతే బాదం పప్పును కూడా కట్ చేసి యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వగానే వీటిని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి 1 కప్ బొంబాయి రవ్వను యాడ్ చేశాను. అంటే ఉప్మా రవ్వ తెలుసు కదండి, దానిని యాడ్ చేశాను. దీనిని బాగా రోస్ట్ చేసుకోవాలి. అంటే మనకి ఇది ఎలా రోస్ట్ అయినట్టు తెలుస్తుంది అంటే, ఇది బాగా ఫ్రై అయినట్టుగా ఎలా తెలుస్తుంది అంటే, ఇది కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. అట్ the same time మంచి స్మెల్ వస్తుందండి. ఫస్ట్ మీరు యాడ్ చేసినప్పుడు ఏ స్మెల్ రాదు, బట్ ఫ్రై అయిన తర్వాత మాత్రం లైట్గా స్మెల్ వస్తూ ఉంటుంది. Aroma స్మెల్ వస్తున్న టైంలో మీకు ఇది బాగా ఫ్రై అయిందని అర్థమైపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. తర్వాత 1 కప్ బొంబాయి రవ్వకి 4 కప్పుల వాటర్ని తీసుకున్నాను. ఆ తర్వాత టేస్ట్కి తగిన సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇది పూజ కోసం అయితే మాత్రం, naivedyam కోసం అయితే మాత్రం మీరు దీనిలో సాల్ట్ యాడ్ చేయకండి. ఇది నేను తినడం కోసం చేస్తున్నాను కాబట్టి సాల్ట్ యాడ్ చేశాను. టేస్ట్ సూపర్గా ఉంటుంది ఇలా యాడ్ చేస్తే. తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసి ఇలా మిక్స్ చేసి బాయిల్ అయ్యే వరకు అలా వదిలేయండి. ఇలా బాయిల్ అయ్యే టైంలో ఆల్రెడీ మనం రోస్ట్ చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వను అంటే ఉప్మా రవ్వను కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. గడ్డలు ఫామ్ అవ్వకుండా ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఈ ప్రాసెస్ అనేది చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. 1 కప్పు బొంబాయి రవ్వకి నేను ఇక్కడ 1 కప్పు పంచదారను యాడ్ చేస్తున్నాను. మీరు కొంచెం ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. బట్ 1 కప్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార అంతా కరిగిపోయి వాటర్గా చేంజ్ అవుతుంది కాబట్టి తిరిగి మరలా 2 మినిట్స్ దీన్ని ఇలా గరిటెతో కదిలిస్తూ కుక్ చేసుకోండి. ఈ వాటర్ కన్సిస్టెన్సీ అంతా మరలా తిరిగి నార్మల్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత దీనిలోకి ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి, లేదా మీరు ఇక్కడ యాడ్ చేయకపోయినా వాటర్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి ఆ తర్వాత మీరు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి ఇలా ఒక 2 సెకండ్స్ మీరు బాగా గరిటెతో కదిలిస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ Ravva Kesari రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంతవరకు మీరు ఎప్పుడూ చేయకపోతే ఇప్పుడు నేను చెప్పిన కొలతలతో ఒక్కసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ టేస్టీగా కూడా. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.